భవానీపురంలో ఈ ఈ కేసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒకటి పది రెండు వేల ఇరవై ఐదో తేదీన సాయంత్రం నాలుగు గంటలకు ఈ కేసులో ఫిర్యాదు ఫిర్యాదుదారులకి గొల్లపూడిలోని బొమ్మసాని సుబ్బారావు నగర్ వద్ద మురుగునీటిలో మహిళ మృతదేహం ఉన్నదని చెప్పి సమాచారం అందింది. ఆ సమాచారంపై ఆమె సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించగా అది ఒక గుర్తు తెలియని స్త్రీకి చెందిన మృతదేహం అని, అయితే ఆ అమ్మాయికి రెండు చేతులు రెండు కాళ్ళు తల కనిపించలేదని, మొండెం భాగం మాత్రమే మిగిలి ఉందని గమనించారు. మృతదేహం సుమారు యాభై సంవత్సరాలు ఉంటుందని స్త్రీగా అనిపించింది. అలాగే శరీరంపై ఏ విధమైన దుస్తులు లేకుండా ఉన్నది. దీనిపై ఫిర్యాదుదారులు భవానీపురం పోలీస్ స్టేషన్కి హాజరై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదో తేదీన సాయంత్రం ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మనం one ninety four B N S S act కింద కేసు కట్టి దర్యాప్తు ప్రారంభించడం అయింది. దీన్ని సీరియస్గా తీసుకుని మన కమిషనర్ గారు రాజశేఖర్ బాబు గారి ఉత్తర్వుల ప్రకారము మన teams Durgarao and C I Umamaheswararao and Anand Kumar, మిగిలిన స్టాఫ్ అంతా కలిసి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి దీని మీద నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. దీని దానివల్ల ఈ కేసులో పొత్తూరి విజయలక్ష్మి అనే డెబ్బై సంవత్సరాల వయసు గల ఆవిడ మిస్సింగ్ అయిందని చెప్పి మనకి రిపోర్ట్ కూడా రావడం జరిగింది. ఆమె ఒంటిపై బంగారు ఆభరణాలు కూడా ఉన్నాయని చెప్పి తెలియడంతో ఆ విధంగా దర్యాప్తు ప్రారంభించడం. విచారణలో భాగంగా పొత్తూరు విజయలక్ష్మి చిట్టినగర్లోని సాయిరాం థియేటర్ సమీపంలోని వాసవి కళ్యాణ మండపంనకు ఇది ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన మధ్యాహ్నం భోజనానికి వెళ్ళినట్లు, మధ్య కెమెరాల ఫుటేజ్ ఆధారంగా వంకదార లక్ష్మీ నరసింహస్వామి అనే వ్యక్తి మృతురాల్ని A P thirty nine S L seventy nine seventy seven number గల పల్సర్ బైక్పై ఎక్కించుకుని భవానీపురం హెచ్బి కాలనీలోని తమ నివాసానికి తీసుకెళ్లినట్లు సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా తెలిసింది. తదుపరి ముద్దాయి ఇంటి సమీపంలోని సీసీ కెమెరాలు పరిశీలించగా మృతురాల్ని ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఈ లక్ష్మీ నరసింహస్వామి ఇంటి లోపలికి తీసుకెళ్ళినట్లు, అక్కడి నుండి మృతురాలి తిరిగి బయటికి రానట్లు గుర్తించి తర్వాత ముద్దాయిలు వంకదార హనుమాన్ జీ సుబ్రహ్మణ్యం మరియు అతని కుమారుడు వంకదార లక్ష్మీ నరసింహస్వామి పలుమార్లు ఇంటి నుండి బ్యాగులతో బయటకు వచ్చి మోటార్ సైకిల్పై వెళ్ళటం గుర్తించారు. దీనిపై దర్యాప్తులో భాగంగా ఇన్స్పెక్టర్ గారు ఈ కేసులో ముద్దాయిలను ఈ వంకదార లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి మరియు అతని తండ్రి సుబ్రహ్మణ్య వంకదార హనుమాన్ జీ సుబ్రహ్మణ్యంలను ది ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు తేదీన దర్గా ప్లాట్స్ నందు అదుపులో తీసుకుని వారి వద్ద నుండి బంగారపు ఆభరణాలు మరియు అట్కిన్సన్ స్కూల్ నందు రోడ్ చివర గల ఖాళీ ప్రదేశంలో రెండు కత్తులు మరియు మృతురాలికి సంబంధించిన చీరను స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా వారిని గుర్తించి అదుపులో తీసుకుని విచారించగా మృతురాలు ముద్దాయి వంకదార హనుమాన్ జీ సుబ్రహ్మణ్యంకి పిన్ని వరుస మరియు అతని కుమారుడు వంకదార లక్ష్మీ నరసింహస్వామికి నాయనమ్మ అవుతుందని, పాత విభేదాల కారణంగా ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తేదీన సాయంత్రం మూడున్నర గంటల సమయంలో చిట్టినగర్లోని వాసవి కళ్యాణ మండపం వద్ద ఉన్న మృతురాలిని తమ బైక్పై ఎక్కించుకుని ఇంటికి తీసుకువెళ్ళినట్లు, ఇంటిలోని అక్కడ హత్య చేసి మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి.